ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్లో ఆఖరి సిక్స్ అండి పథకం రెడీ కాబోతా ఉంది. ఈ పథకానికి ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు. అది ఏదో కాదు, మహిళలకు నెల నెల 1500 రూపాయలు ఇచ్చేటటువంటి పథకం. దానికోసం పత్రాలు రెడీ చేసుకోండి అని చెప్పి ఒక అప్డేట్ ఇచ్చారు. మనం ఇప్పుడు దాని విషయం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల కోసం హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల అమలుపై కీలకంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ దేశంలోనే అతిపెద్ద కార్యక్రమంగా నిలిచినట్లు చెప్తా ఉన్నారు. నెలకు 64 లక్షల కుటుంబాలకు పెన్షన్లు అందిస్తున్నామని చెప్పుకొచ్చారు. దీనివల్ల లక్షలాది కుటుంబాలకు ఆర్థిక భరోసా కలుగుతుందని ఆయనైతే వివరించారు. అలాగే తల్లికి వందనం పథకం కింద పిల్లలకు నేరుగా డబ్బులు జమ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 సిలిండర్లు కూడా ఇస్తూ ఉన్నారు. రైతుల కోసం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్తో కలిపి ఏడాదికి 20,000 ఆర్థిక సహాయం అందిస్తున్నామని చెప్పారు. ఇప్పటికే 7,000 మొదటి విడత నిధులు జమ చేసినట్టు గుర్తు చేశారండి. ఇక మహిళల కోసం మరొక కీలక పథకం ఆడబిడ్డ నిధి అమలుపై ప్రభుత్వం ముందడుగు వేస్తూ ఉంది. ఈ విషయమై నేరుగా చంద్రబాబు నాయుడు గారు తెలిపారని చెప్తున్నారు. ఈ పథకం కింద రాష్ట్రంలోని మహిళలకు నెలకు 1500 చొప్పున నేరుగా అకౌంట్లో జమ చేయాలని నిర్ణయించారు. ఈ చర్యతో కూడినటువంటి మహిళలు ఆర్థిక స్థిరత్వంతో ఉంటుందని, వాళ్ళకి ఆర్థిక ధైర్యం పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తూ ఉంది. అంతేకాకుండా వృత్తి ఆధారిత సమాజాలకు ప్రత్యేక పథకాలు అమలు చేస్తున్నట్లు సీఎం ప్రకటించారు. రజకులకు ఆధునిక దోబీఘాట్లు, ఇస్త్రీ షెడ్లు, సౌరశక్తితో నడిచే బండ్లు, ఎలక్ట్రికల్ ఇస్త్రీ పెట్టెలను అందిస్తామని చెప్పారు. ఒడ్డెరలకు క్వారీలో రిజర్వేషన్, చర్చిల నిర్మాణం, మసీదుల నిర్వహణ, జెరూసలాం యాత్రికులకు సాయం వంటి పథకాలు కూడా అమలు చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా చిరు వ్యాపారులకు సున్నా వడ్డీ రుణాలు, గిరిజనులకు న్యాయం, మత్స్యకారులకు జీవనోపాధి కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటామని చెప్పుకొచ్చారు. ఈ విషయమై నేరుగా చంద్రబాబు హామీ ఇచ్చారండి. యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు జాబ్ మేళాలు, యూనివర్సల్ హెల్త్ కార్డులు, శాశ్వత కుల ధృవీకరణ వంటి చర్యలు త్వరలో అమలు చేస్తామని చెప్పారు. ఈ ప్రకటనతో ప్రజల్లో కాస్త ఆశలు మొదలయ్యాయి. ఏది ఏమైనా సూపర్ సిక్స్లో మహిళలకు బాగా మేలు చేసేటటువంటి ఈ పథకం అతి తొందరలో రెడీ అవుతుంది. ఆ పథకానికి సంబంధించి సరైనటువంటి డాక్యుమెంట్లు రెడీగా పెట్టుకోమని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చారండి. చూద్దాం, ఈ డేటు ఎప్పుడు ఏమిటి అనే పూర్తి వివరాలు తెలియగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.